కొంతమంది ఉంటారు, ఎందుకుంటారు?
బా, ఫస్ట్ టైం వెంకటేష్ మహేష్ బాబు.
డాడీ, అది నా పని లేపిసావు.
ఆయన ఈ ఫోటో వీడియో తీస్తారు కదా.
ఈరోజు ఉదయాన్నే మేము వచ్చాం విశాఖపట్నం రైల్వే స్టేషన్కి. విశాఖపట్నం నుంచి అరకు వెళ్తున్నాం ఎర్లీ మార్నింగ్. ఈ ట్రైన్లో కొన్ని స్పెషల్ కోచ్లు ఇవి చాలా బాగున్నాయి. ఇందులోంచి అన్నీ కనిపిస్తాయి. అరకు వెళ్తున్నప్పుడు అన్నీ చూడొచ్చు. మళ్ళీ ట్రైన్ మూవ్ అవుతున్నప్పుడు నేను కంటిన్యూ చేస్తాను. ఇవతల మా పాప, అవతల మా బావమరిది కూతురు ఢిల్లీ నుంచి వచ్చింది. శ్రీనిధి చూడు చూడు. సిద్ధు, ఇంకా యువతల మా అబ్బాయి, పక్కన మా బావమరిది కొడుకు. చాలా బాగుంది కోచ్, బ్యూటిఫుల్గా ఉంది, నీట్గా ఉంది.
जनरल कोच है, एसी के आगे
ఇంకా ఫుల్ అవ్వలేదు, చాలా మంది రావాలి.
కూడా చెప్పారు. 10 నిమిషాలు ముందు పావుగంట ముందు తీసుకురావాలండి.
ఉండు.
నా వైఫ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిన్న చిన్న విషయాలకే సంతోషపడిపోతుంది.